Hello friends, welcome back to our channel. Tata Tiago mileage ఇచ్చే కార్ల అంటే ముందుగా మారుతి సుజుకి కంపెనీ మోడల్సే గుర్తుకొస్తాయి. అయితే ఈ విషయంలో ఇప్పుడు టాటా మోటార్స్ పోటీ పడుతోంది. మారుతి సుజుకి నుంచి బెస్ట్ మైలేజ్ కిరీటాన్ని తీసేసుకుంటోంది. టాటా మోటార్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడళ్లను మార్కెట్లోకి తీసుకొస్తోంది. ఈ క్రమంలో బెస్ట్ మైలేజ్తో 5 సీటర్ కారును తీసుకొచ్చింది. 4 స్టార్ సేఫ్టీ రేటింగ్తో అందిస్తోంది. ఈ car running cost Royal Enfield A350 CC bike కంటే కూడా తక్కువే. అంటే పెట్రోల్ ఖర్చు చాలా ఆదా అవుతుందని చెప్పొచ్చు. అదే టాటా టియాగో సిఎన్జి. ఈ కారును సిఎన్జితో పాటు పెట్రోల్తోనూ నడపొచ్చు. సాధారణంగా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ 350 బైక్ ట్రాఫిక్లో 24 నుంచి 25 కిలోమీటర్ల మైలేజ్ మాత్రమే ఇస్తుంది. కానీ టాటా టియాగో సిఎన్జి కారు మాత్రం అంతకు మించిన మైలేజ్ ఇస్తుండడం గమనార్హం. ఈ కారు ఏకంగా 28 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోందని కంపెనీ చెబుతోంది. సిఎన్జి మోడ్లో 28.06 మైలేజ్ వస్తోందని వెల్లడించింది. అయితే పెట్రోల్ వెర్షన్లో ఈ కారు మైలేజ్ లీటర్కు 20 కిలోమీటర్లుగా ఉంది. అలాగే మైలేజ్తో పాటు ఇతర ఫీచర్లతో బడ్జెట్ కార్ల బెస్ట్గా నిలుస్తోంది టియాగో సిఎన్జి కారు. ఈ బడ్జెట్ సెగ్మెంట్లో చూసుకుంటే 4 స్టార్ సేఫ్టీ రేటింగ్తో వస్తున్న దేశంలోనే మొట్టమొదటి కారు టాటా టియాగో సిఎన్జి. దేశంలోనే అత్యంత సురక్షితమైన సరసమైన హ్యాచ్ బ్యాక్ కారు కూడా ఇదే. 2 స్టాండర్డ్ ఎయిర్ బ్యాగ్లు, వెనుక పార్కింగ్ సెన్సార్, ఈబీడీతో కూడిన ఏబిఎస్, కార్నరింగ్ స్టెబిలిటీ కంట్రోల్ వంటి ఫీచర్లు ఉన్నాయి. టాటా Tiago 1.2 litre petrol engine car CNG ఆప్షన్లోనూ వస్తోంది. ఈ ఇంజన్ సిఎన్జి మోడ్లో 73.5 BHP power, 95 NM torque ఉత్పత్తి చేస్తోంది. ఈ కారులో 5 speed manual, automatic gear box options అందుబాటులో ఉన్నాయి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో పరిచయం చేసిన తొలి సిఎన్జి కారు సైతం టాటా టియాగోనే కావడం గమనార్హం. టాటా టియాగో సిఎన్జి ధర 5.65 లక్షల నుంచి 8.90 లక్షల మధ్య ఉంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు అని కస్టమర్లు గమనించాలి. ఆన్ రోడ్ ప్రైస్ అనేది ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది. హైదరాబాద్లో 6.80 లక్షల నుంచి 9.50 లక్షల వరకు ఉన్నట్టు తెలుస్తోంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.